డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామపురం రామపురం తాలూకా యూనిట్ ఏపీ ఎన్జిఓ ఎలక్షన్కి ఎలక్షన్ అభ్యర్థిగా ఇచ్చేసిన నా పేరు జె మల్లికార్జునుడు. నేను పెంటపాడు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ యొక్క అధ్యక్షుల్ని. అలాగే అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ మోహన్ గారు, ఆయన చిన్న పని బయటకు వస్తున్నారు. అలాగే సింగ్ గారు ఎడహా కమిటీలో ఫైనాన్షియల్ సపోర్ట్ అధికారి అయిన, అలాగే మరి గౌరవ మన కోనసీమ జిల్లా ఎడహా కమిటీ చైర్మన్ మాధవ వెంకటేశ్వర గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ సభ్యత్వం ఐదు వందలు దాటితే ఇంతకుముందు పదకొండు పోస్టులు ఉండి, కానీ రాష్ట్ర నాయకత్వం పద ఐదు వందలు దాటి సభ్యత్వం చేస్తే పదిహేను మన ఆఫీస్ బేరర్స్ ఇచ్చారు. అందులో భాగంగా మన పదిహేను మందికి పదిహేను సభ్యు పదిహేను మంది నామినేలు అయ్యి ఒక ఇద్దరు మట్టుకు నామినేలు చేశారు.
ఏడు వందల ఎనిమిది
వాళ్ళు కరెక్ట్ అయిన ప్రాసెస్లో పూర్తి చేయకపోవడం వల్ల ఆ రెండు నామినేషన్లని కూడా మనం రిజెక్ట్ చేసాం అవటం వల్ల మొత్తం అన్ని పోస్టులు ఒకే పోస్టు ఒకే నామినేషన్ పడటం వల్ల రాహన్పురం యూనిట్లో పదిహేను పోస్టులు కూడా యునానిమస్గా ఎలక్ట్ అయినట్టు మనం ప్రకటిస్తున్నాం.
రిజెక్ట్ చేయడం జరిగింది.
మరి ముందుగా ఈ పదిహేను మందికి కూడా ఏపీ సంఘ పక్షాన హృదయపూర్వక ఆశీస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రెసిడెంట్గా సిహెచ్ సూర్యారావు గారు, ఎంపీహెచ్ఓ పిఎస్సి గొల్లపాలెం, అందరూ తప్పటితో అభినందించండి. అలాగే వెనక్కి వచ్చాను సార్, నేను పిలిచిన అందరూ వచ్చి ఇక్కడికి ఒకసారి వెనకాలండి. అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్గా ఒక పోస్టుకు ఒకరే నామినేట్ చేశారండి, వి గౌరీ శంకర్రావు గారు, ఆయన గ్రే పిఎస్ కుందూరు పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ టూ, ఆయన కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. వారికి అభినందనలు. వైస్ ప్రెసిడెంట్ మొత్తం నాలుగు పోస్టులు అండి. అందులో ఏ సద్గురుమూర్తి గారు, ఎంఏఓ కే గంగవరం, ఎంఏఓ కే గంగవరం, వారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
తీసేయండి
Vice president one A Sadgurumurthy గారు.
బాబు Ravindra, ఒక నిమిషం మీరు వెళ్ళి ఒక దానిలో ప్రెసిడెంట్ ఒక నిమిషం అయిపోయింది.
ముందు ఫస్ట్ లోపల ఏం చేస్తాను వేసావా ఆల్రెడీ?
మీరు ఒకరు గౌరీ గారి నెక్స్ట్ ఇంకొకరు ఎవరు పిలిచారు?
సద్గురుమూర్తి గారు వచ్చారా?
రాలేదు, బయటికి వెళ్ళారు. నెక్స్ట్
వైస్ ప్రెసిడెంట్ ఇమాం షరీఫ్ గారు, సీనియర్ అకౌంటెంట్ ఏటీఓ రాహన్పురం, అవన్నీ కూడా రామకృష్ణ
షరీఫ్ గారు తీయండి. రామకృష్ణ రండి,
ఇమాం షరీఫ్ గారు. అలాగే vice president three P Rajarao గారు, సీనియర్ అసిస్టెంట్ పిఎస్సి దుగ్దూరు, సోదరుడు vice president three P Rajarao గారు వేదిక మీద రావాలని కోరుతున్నాం.
నువ్వు వేసి
<laughs>
ఇప్పుడు పెద్దలు, సీనియర్ కామ్రేడ్స్, ఈ సంఘానికి గతంలో ఎంతో సర్వీస్ చేసిన మా డిపిఎంఓ రిటైర్ అయిన బక్కి రవీంద్ర గారు, గొల్లపల్లి కృష్ణ గారు, మిగిలిన సభ్యులందరికీ కూడా వాళ్ళిద్దరే దండలేస్తారు.
కంగ్రాచులేషన్. ఎలా ఉండదు
దయచేసి వాళ్ళిద్దరినే ఫ్రంట్కి వచ్చి మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా వాళ్ళని సన్మానించుకోవాల్సిందిగా కోరుతాం. సార్, మీ పేరు చెప్పండి.
రాజారావు
ఇద్దరు, మీ ఇద్దరు వెళ్ళండి.
అవున వాళ్ళందరూ వెనకాలనే కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు ముందుకు వస్తుంటారు.
వరుసలో నుంచోండి.
మనకి లేడీస్ ఎవరు వచ్చినట్టున్నారు కదమ్మా.
లేడీస్, అమ్మా ladies ఎవరో ఒకరు పంపించమ్మా.
Women
Scene
vice president one women P S గారికి ఒక ఒక మహిళ వచ్చి ఆమె
ఖాళీగా ఉన్నవాళ్ళు లేడీస్ దండలు వేయటానికి. అమ్మ రోజా, నువ్వు వేసే నువ్వు వేసే ఇద్దరు ఒకరు
రామ్మ కోసం మాత్రమే కోరుతున్నాం. సెక్రటరీ పోస్ట్ ఎన్ శ్రీనివాసరావు గారు, సీనియర్ అసిస్టెంట్
గట్టిగా తప్పట్లు కొట్టిన సీన్ గారికి,
సెక్రటరీ గారు వేదిక రావాలని కోరుతున్నాం. అలాగే organise secretary first post T Satyanarayana గారు, పంచాయత్ సెక్రటరీ వెలంపల్లి, వారిని కూడా వేదిక రావాలని కోరుతున్నాం.
scene గారికి దండగా మేస్తారు.
అలాగే joint secretary one A Srinivas గారు, ఏఎస్డబ్ల్యూ ఆర్సిపిఎం, ఆయన కూడా వేదిక రావాలని కోరుతున్నాం. కొద్దిగా వెనకాలండి వచ్చిన పెద్ద కుర్చీలు తీయకండి, ఖాళీ వస్తుంది మన
కొంచెం రామకృష్ణ
అది. అలాగే joint secretary two G Ashok గారు, P S grade four Kunduru Pudupuru, grade four five joint secretary two. అలాగే joint secretary three A Venkatarao గారు ద్రాక్షారాం, వారిని కూడా వేదిక కోరుతున్నాం. అలాగే joint secretary four K Eswari, వారిని కూడా వేదిక రావాలని కోరుతున్నాం.
ఏమా రోజు రోజు పేరు రాలేదండి?
వస్తున్నాం వస్తున్నాం అందరూ. Joint secretary women, joint secretary women గారు B Rojamani, staff nurse A H R C P M, వారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
Okay okay. దండేసాము
ఆవిడకి కూడా లేడీస్ చేయించండి.
బాబు. అమ్మ లేడీస్ ఎవరిని వెనకాలంటే రండి అమ్మా.
అలాగే మరి దీని అన్నింటినీ కూడా ఆర్థిక మంత్రి ఆర్థిక మంత్రి పెద్దరావు ఎం కాశీ విశ్వేశ్వరరావు గారు
ఉన్నారా? లక్ష్మీమూర్తి గారు ఒకరు రమ్మను. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలా ఆవిడ రమ్మను.
దమ్
రోజా దండయమ్మా.
రోజామణి గారు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకంటే మొత్తం వర్క్ అంతా ఆవిడే చేశారు. ఇప్పుడు
రేపు నుంచి ఇదే వర్క్ చేయాలి ఇక్కడే.
బాగా చేసేది ఆఫీస్ వర్క్ అంతా ఇప్పుడు ఆవిడే చేసింది, రికార్డు వర్క్ అంతా.
అలా కూడా ఫోటో తీస్తాను.
వారికి ధన్యవాదాలు. అలాగే కదిరారు ఎం కాశీ విశ్వేశ్వరరావు గారు, విఎల్ఓ మన వైపోతవరం ఎర్రపోతవరం సార్ని కూడా వేదిక కోరుతున్నాం.
క్లాప్స్ కొట్టండి ఎవరు.
అలాగే మరి ఈ డిస్ట్రిక్ట్ బాడీలో డిస్ట్రిక్ట్ మెంబర్ కింద ఎంఈ సుబ్రహ్మణ్యం గారిని కూడా అపాయింట్ చేశారు, వారిని కూడా వేదిక కోరుతున్నాం. మరి ఇప్పుడు
ఆయన ఇంకొక దండం.
మరి ఎలక్షన్ ఆఫీసర్గా మా యొక్క పూర్తిగా సహకరించిన రామపురం యూనిట్ సభ్యులందరికీ, అలాగే పెద్దన్న మా ఇక్కడికి వచ్చిన నేను సంఘంలో నాకు ముఖ్య కార్యకులు అంటే వెంకటేశ్వర గారు అయినా కానీ నన్ను ఆ యూనిట్లో తీసుకుని నన్ను నడిపించమంది రవీంద్ర అన్న, బక్కి రవీంద్ర అన్న కూడా వస్తాం, చాలా ఆనందం. ఎందుకంటే నేను ద్వారపూడిలో వెళ్ళినప్పుడు అప్పుడే స్టార్ట్ అయ్యాను సంఘంలోకి. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక రిటైర్ అయిన పెద్దలందరూ ఉన్నారు, వారందరూ కూడా మెంటపూడి తాలూకు యూనిట్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు జిల్లా ప్రెసిడెంట్ గారు వారి యొక్క సందేశం ఇస్తారు. తర్వాత ప్రమాణ స్వీకారం ఓట్ చేయిందాం అని ముందు ఓట్ చేయించేద్దాం. ఓకే.
తమ్ముడు బ్లాక్ ఎలా ఉన్న డాక్టర్ అది that's good.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్, ఏపీ జిందాబాద్ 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 జిందాబాద్, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. మీ పేరు చెప్పండి మేడం, మీ పేరు చెప్పండి.
Having been elected as of A P N G G Os Association erstwhile Taluka Unit Ramachandrapuram, do hereby solemnly pledge to serve the community of employees to the best of my ability, to discharge my duties in accordance with the provisions of the Constitution of the Association, to implement all its policies of decisions, to carry out the functions entrusted to me by its various organs, and will not do anything derogatory to the aims and objectives of the association.
సంతకం పెట్టేసి మీకు ఇచ్చాను.
మీరందరూ.
మాధవరపు వెంకటేశ్వర్లు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అడాక్ కమిటీ చైర్మన్గా నేను వ్యవహరిస్తూ ఉన్నాను. గత నెల అక్టోబర్ తొమ్మిదో తారీఖున నన్ను కోనసీమ జిల్లా అడాక్ కమిటీ చైర్మన్గా ఎలక్ట్ చేసిన కాడి నుంచి మరి జిల్లాలో ఉన్న ఆరు యూనిట్లు కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మరి యూనిట్ అధ్యక్ష కార్యదర్శులతో కలిసి మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి యూనిట్లోనూ కూడా ఇంచుమించుగా నాలుగు యూనిట్లో రెండు వందలు మూడు వందలు ఉన్న సభ్యత్వాలు ఈరోజు ఐదు వందలు దాటి రావటం చాలా గర్వించదగ్గ విషయం. అందులో భాగంగా మన కొత్తపేట యూనిట్లో ఆరు వందల పాతికి, రామచంద్రపురంలో ఏడు వందల ఎనిమిది అత్యధికంగా జిల్లాలో మరి బహుశా రాష్ట్రంలో కూడా ఒక తాలూకా యూనిట్లో మరి ఇంత పెద్ద ఎత్తున స- సభ్యత్వ నమోదు జిల్లాలో ఇదే మరి మొట్టమొదటి అవుతుందేమో అని నేను అనుకుంటా ఉన్నాను. అలాగే మరి జిల్లాలో ఇంతవరకు కూడా నాలుగు యూనిట్లు రామచంద్రపురంతో కలిపి నాలుగు యూనిట్లు ఎలక్షన్స్ ఏకగ్రీవంగా చేయటం జరిగింది. దానికి సహకరించిన జిల్లాలోని మా జిల్లాలో ఓటర్లందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మనకి మండపేట, అమలాపురం యూనిట్స్ ఎలక్షన్స్ ఉన్నాయి. అవి కూడా రేపు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో మరి ఆ రెండు యూనిట్లు కూడా కంప్లీట్ చేసి త్వరలో జిల్లా ఎలక్షన్స్ కూడా వెళ్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి కొత్తగా ఎన్నికైన సభ్యులందరికీ కూడా నా సూచన, మరి రా- రాష్ట్ర అధ్యక్షులు సాగర్ గారు యువతని ఎక్కువగా థర్టీ పర్సెంట్ వరకు యువతను తీసుకోమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ కూడా మేము థర్టీ పర్సెంట్ యువకుల్ని ఈ సంఘంలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మన పెండింగ్ డిమాండ్స్ మీద అయితేనేమి, అలాగే మనకు రావాల్సిన ప్రతి దాని మీద కూడా సాగర్ గారు క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో స- సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. మరి రాష్ట్ర నాయకత్వం ఈరోజు బ్రహ్మాండమైన నాయకుడిని మనం ఎంచుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో సభ్యత్వ నమోదులు ఉవ్వెత్తున స- కొనసాగుతూ ఉన్నాయి. ప్రతి యూనిట్లోనూ కూడా సభ్యులు మేము కడతాం మేము కడతామని మనం అడగకపోయినా సరే సభ్యత్వాలు కట్టే పరిస్థితి ఇలా కనపడుతూ ఉంది. దానికి కారణం మన రాష్ట్ర అధ్యక్షులు వారు. మరి తప్పనిసరిగా భవిష్యత్తులో మన డిమాండ్స్ అన్నింటినీ కూడా మనం సాధించుకుంటాం. అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా అయితే సభ్యత్వాలు చేసామో అదేవిధంగా మీరు మిగిలిన యూనిట్లోనూ అలాగే చేసి మరి సంఘాన్ని జీవోలప్పుడు ఈ వాట్సాప్లో అవి ఏమీ లేవు. నేను సైకిల్ మీద వెళ్ళి ప్రతి ఆఫీస్కి వెళ్ళి ఆ, జీవోలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే సంఘ కార్యక్రమాల కోసం రాష్ట్ర వెలుపలికి కూడా మేము వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి వాడు కూడా పదవితో సంబంధం లేదు. మీరందరూ ప- పేర్లు పెట్టుకోవాలి తప్ప మనం యా- మీరందరూ ప్రెసిడెంట్ల కింద లెక్క, సెక్రటరీల కింద లెక్క. కాబట్టి సంఘంలో బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుని రామచంద్రపురానికి మరి ఈ జిల్లాలో మంచి పేరు ఉంది, దాన్ని నిలబెట్టి మీరు భవిష్యత్తులో ఈ రామచంద్రపురాన్ని ఏ విధంగా కూడా జిల్లాలో ఏ, దిగువగా రాకుండా మీరంతా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను ఫోటో తీయటమే.
ఉంది చూడవా?
మీటింగ్ కొంతమంది ఫోటో ఒకటే అయిపోయింది.
అలా కాదు. అలా ఉండండి, అలా ఉండండి.
అలాగే ఉండు, ఒకసారి తీస్తాను.
సార్, జరిగింది.
రండి.